నమస్తే, TV999 NEWSకి స్వాగతం. నా పేరు యశ్వంత్. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం నగర సంఘం పెద్దలు చిన్నశంకర్లపూడి గ్రామ శ్రీ అభయాంజనేయ స్వామి ఆలయ కమిటీ సభ్యుల ఆహ్వానం మేరకు సగర్ల రామాలయం వద్ద జరగనున్న శ్రీ అభయాంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న బోడె రామచంద్రయ్య యాదవ్ పూజ అనంతరం ప్రెస్ మీట్లో పాల్గొన్నారు.
ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. మన చిన్నశంకర్లపూడి గ్రామంలో నిర్మించిన అభయాంజనేయ స్వామి వారి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమానికి మరి ముఖ్య అతిథిగా అన్న రామచంద్ర యాదవ్ గారిని ఆహ్వానించడం జరిగింది. నేను చాలా టెన్షన్ పడ్డాను నెల రోజులు బట్టి. అంటే ఆంజనేయ స్వామి విగ్రహం గత 5 నెలలు బట్టి కూడా కన్స్ట్రక్షన్ చేస్తూ ఉన్నాం, అంత టెన్షన్ పడలేదు. అన్నగారిని తీసుకురావాలా ఎట్టి పరిస్థితుల్లో మా ప్రత్తిపాడు కాన్స్టిట్యున్సీకి ఒకసారి అని ఎంతో పట్టుదలగా ఉండి మేము అన్నగారిని ఆహ్వానించడం జరిగింది. నేనైతేనేమి మన గొంప శివ గారు, శీరం సీన్ గారు, వీళ్ళందరినీ కూడా నేను 1-10 సార్లు రిక్వెస్ట్ చేసి అన్న మీరు కూడా చెప్పండి, అన్న కన్విన్స్ చేయండి, చాలా బిజీ షెడ్యూల్లో ఉంటారు, రానా కవదానికి ఇంత మహత్తర కార్యక్రమం తలపెట్టామనంటే మా గ్రామస్తులు అందరూ అదృష్టంగా భావిస్తున్నాను. అన్నగారు వచ్చారు ఈరోజు, మరి ఇక్కడ చూశారు, కార్యక్రమంలో పాల్గొని ఇవన్నీ చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది. మరో ముఖ్య ఉద్దేశం ఏంటంటే మరి ఇక్కడ నిర్మించిన కన్స్ట్రక్షన్ ఏదైతే ఉందో చాలా ఆర్థిక వ్యాయంతో కూడుకున్నది. అది మొత్తం గ్రామస్తులు అందరూ కూడా తలో చేయి వేసి నిర్మించుకోవడం జరిగింది. అదంతా ప్రజలందరూ కూడా తెలుసు. మరి ఇందులో మేము మా వంతు కూడా భాగస్వామ్యం అవుతామన్న ఉద్దేశంతో అన్న రామచంద్ర యాదవ్ గారు ఇప్పుడు వచ్చే కార్యక్రమం చేసిన తర్వాత మనం తన నా వంతుగా కూడా ఒక 2 lakhs Abhayanjaneya స్వామి వారికి విరాళంగా ఇస్తున్నామని చెప్పేసి అనౌన్స్ చేయడం జరిగింది. మరి చాలా సంతోషదాయకమైన విషయం. మన గ్రామం రావడమే నాకు చాలా అదృష్టం ఉంటే మళ్ళీ దైవభక్తి దైవ కార్యక్రమం నిమిత్తం 2 లక్షల రూపాయలు విరాళంగా అందించినందుకు మా గ్రామ పెద్దలందరి తరపునే, ప్రత్యేకించి మా సగర కమిటీ పెద్దల తరపునే మేమందరం కూడా అన్నగారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటామండి.
ఒక మాట చెప్తారు, బాపు ఏక నంబరు బేటా 10 నంబరు అంటారు. అంటే 2019 నుండి 24 వరకు జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచకాలు, దోపిడీ, దౌర్జన్యాలు ఏవైతే ఉన్నాయో దానికి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 10 రెట్లు ఎక్కువ చేస్తున్నారు. ఈ 16 నెలల కాలంలో చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడానికి ఏవైతే హామీలు ఇచ్చారో వాటిని నిలబెట్టుకోకపోగా పూర్తి స్థాయిలో యథేచ్ఛగా అన్ని రంగాల్లో అవినీతి చేస్తూ, దోపిడీ చేస్తూ, దౌర్జన్యాలు చేస్తూ, దీన్ని ప్రశ్నిస్తున్న వాళ్ళని పైన తప్పుడు కేసులు, అక్రమ కేసులు పెట్టి వేధించే కార్యక్రమం జరుగుతోంది తప్ప ఈ రాష్ట్రంలో ఏ ఒక్క రంగంలో అభివృద్ధి జరగలేదనే విషయము ఈ రాష్ట్ర ప్రజలు గుర్తిస్తున్నారు.
దౌర్జన్యంగా రైతుల నుండి భూములు లాక్కునే ప్రయత్నం చేస్తున్నారు, మత్స్యకారులకు అన్యాయం చేస్తున్నారు, విద్యార్థులకు అన్యాయం చేస్తున్నారు. పారిశ్రామిక అభివృద్ధి పేరు చెప్పి వేల ఎకరాలు ఈరోజు నిర్దాక్షిణ్యంగా రైతుల నుండి లాక్కునే ప్రయత్నం చేస్తున్నారు. అదేవిధంగా నిరుద్యోగులకు అన్యాయం చేస్తున్నారు. ఉద్యోగులు ప్రశాంతంగా ఉద్యోగం చేసుకునే పరిస్థితి లేకుండా వాళ్ళని అనేక రకాలుగా వేధింపులకు గురి చేస్తున్నారు. మరీ ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రావడానికి ఇచ్చిన ప్రధాన హామీల్లో ఈ రాష్ట్రంలో ఉన్న 100కి 50-55% పైగా ఉన్న బీసీల యొక్క హక్కులను కాపాడుతాను, రక్షణ కల్పిస్తాను, నేను అధికారంలోకి వస్తే బీసీలకు రక్షణ చట్టం తీసుకొస్తానని చెప్పి ప్రధానంగా హామీ ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన 16 నెలల పూర్తయిన తర్వాత కూడా ఇప్పటి వరకు బీసీ రక్షణ చట్టం గురించి కనీసం ఎక్కడా ప్రస్తావన తీసుకురావడం కానీ ఆ దిశగా ఆలోచించడం కానీ చేయలేదంటే బీసీలను గత 40 సంవత్సరాల నుండి తెలుగుదేశం పార్టీ ఏ విధంగా మోసం చేస్తుందో దాన్ని కొనసాగించే ప్రయత్నము ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం చేస్తోంది. ఈ రాష్ట్రంలో ఉన్న ప్రధానంగా బీసీల నిర్ణయించగలిగే నియోజకవర్గాల్లో ప్రత్తిపాడు నియోజకవర్గం కూడా ఒకటి ఉంది. ఈ ప్రత్తిపాడు నియోజకవర్గంలో అధిక శాతం ఉన్న బీసీలను ప్రతి ఎన్నికల్లో కూడా ఈ రెండు దోపిడీ పార్టీలు ఏదో విధంగా వంచించి అన్ని రకాలుగా మోసం చేసే కార్యక్రమం చేస్తున్నారు. కానీ రాష్ట్రంలో జరగబోయే రాజకీయ మార్పుకి ప్రత్యామ్నాయానికి ఈ రెండు పార్టీల యొక్క రాజకీయ దోపిడీకి అంతం పలికే దాంట్లో అందులో మొట్టమొదటి భాగంగా ఆ మార్పు ప్రత్తిపాడు నియోజకవర్గం నుండినే మొదలవుతుంది. 100కి 100% ఈ నియోజకవర్గము రాబోయే రోజుల్లో బీసీలదే అనే విషయాన్ని సందర్భంగా స్పష్టంగా తెలియజేస్తూ దానికి కావాల్సిన చర్యలు, దానికి కావాల్సిన అన్ని రకాలుగా ప్రజల్లోకి వెళ్ళడానికి, ప్రజల్లో చైతన్యం తీసుకురావడానికి బీసీవై పార్టీ పూర్తి స్థాయిలో కృషి చేస్తుంది. దానికి నాంది వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లోనే చూపిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రత్తిపాడు నియోజకవర్గంలో పూర్తి స్థాయిలో బీసీల యొక్క ఆధిపత్యం చూపించడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ఆ దిశగా బీసీవై పార్టీ పోరాటం చేస్తుందని, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కొనసాగిస్తున్న దోపిడీ వ్యవస్థ, బీసీలు, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీల అణచివేత వ్యవస్థ ఏదైతే ఉందో దాని మీద బీసీవై పార్టీ పోరాటం చేసి ఈ రాష్ట్రంలో ఈ రెండు దోపిడీ పార్టీలకు ప్రత్యామ్నాయంగా ఒక ప్రజా రాజకీయం దిశగా, బహుజనుల రాజకీయం దిశగా రాజ్యాధికారాన్ని సాధించడానికి, అధికారాన్ని సాధించడానికి బీసీవై పార్టీ పూర్తి స్థాయిలో కృషి చేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ రోజు ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన పెద్దలందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.